సుబ్బారావు ధన సహాయంతో క్లాస్ రూమ్స్ను ఉన్నతంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా A U vice chancellor G P Rajasekhar, కళాశాల పూర్వ ప్రిన్సిపల్ సింహాద్రినాయుడు, కళాశాల alumni
Institute his commitment to providing a world-class learning environment.
committee అందరూ సుబ్బారావును ఘనంగా సత్కరించారు.
We are privileged to have with us today.
Your శుభ్రవస్త్రా.
Chemistry labs ఇంకా ఉన్నాయి. సో అంచేత అవి కూడా మేము త్వరగా చేసుకోవాలి. ఇప్పుడు మన మా సహోదరుడు రామ్ సాయి, సో తను ఐఓసీలో ఎక్స్ డైరెక్టర్ డైరెక్టర్గా ఉన్నప్పుడు తను కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మా కాలేజీకి.
Born in this family that has put me in this place. Otherwise, I wouldn't be so fortunate to be here. Unbelievable the amount so easily, without hesitation, he has contributed seventy lakhs. We have single-handedly have lost him from our
Rajasekhar గారు, Andhra University vice chancellor, fortunately మన కాలేజీ పూర్వ విద్యార్థి గారు వారు కూడా, శ్రీ సుబ్బారావు గారు, major donor for this project, and వారి సతీమణి శ్రీమతి సి వంశంలో చేసినటువంటి మన పూర్వ ప్రిన్సిపాల్ మన నాయుడు గారికి కూడా వెరీ థ్యాంక్ఫుల్. అండ్.
ఇన్ని ఇన్ని మాటలతో నా ఈరోజు ఏం మాట్లాడాలో కూడా ఇంకా నూట మూడు మాటలు అంటున్నారు. కానీ మే చెప్పినట్టుగా శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఆయన వేళ విశేషం అది చెప్పినట్టుగా ఆ టైంలో ఆయన చెప్పడం, వామనేంద్ర గారు అడగడం, ఆ పని జరగడం, ఇది ఒక పెద్ద కార్యం. ఇంచుమించు పద్దెనిమిది నెలలు పట్టింది అనుకుంటాను. నేను ఎప్పుడో ఫిబ్రవరిలో ప్రిన్సిపల్ గారికి రాశాను ఒక చిన్న ఉత్తరం. ఉత్తరం రాస్తే ఆయన నెల తర్వాత ఫోన్ చేశారు. ఆయన మాట్లాడుకుని ఉంటారు నలుగురిలోని, మాట్లాడుకుని ఏం చేద్దామని. అప్పుడు ఆయన ఫోన్ చేశారు నాకు. సరే నేను చెప్పాను ఇలా ఏప్రిల్లో వస్తున్నాను, ఆ టైంలో కలుద్దాం అని. ఏప్రిల్ లెవెన్త్ అనుకుంటాను నా ఉద్దేశంలో, ఏప్రిల్ లెవెన్త్ ట్వంటీ ఎయిత్ ఎప్పుడు. ఆ రోజు ఇనీషియల్గా కొద్దిగా మాట్లాడి ముందర మూడు నాలుగు గదులు అనుకున్నాం. ఆయన ఐదు గదులు ఉన్నాయి, సరే ఐదు గదులు చూద్దాం అనుకున్నాం. కానీ అది మెల్లమెల్లగా ముందర ఐదు గదులు, తర్వాత ఇది అది అనుకుని సరే ఆ ఫ్లోర్ అంతా కొద్దిగా చేద్దాం. ఈ లోపుగా ఆయన కూడా ఉన్నారు అలుమ్ని అసోసియేషన్ నుంచి, అంటే రాజశేఖరరావు గారు, సర్వేశ్వరరావు గారు, కృష్ణకుమార్ గారు, స్వరాజ్ లక్ష్మి గారు అందరూ కలిసి దానిలో పాల్గొని ఒక పెద్ద ప్రాజెక్ట్గా తయారు చేసి ఈ రోజు ఈ రోజు మీరు చూసినది అది దాని రిజల్ట్.
ఈ కాలేజ్ కాలేజీ చాలా ఫేమస్ అని నాకు చిన్నప్పుడు తెలుసు. అంటే నేను పెరిగిన దుర్గాపూర్, వెస్ట్ బెంగాల్లో. అక్కడేమో అక్కడి నుంచి ఇక్కడికి అప్పటి రోజుల్లో నాది థ్రెషోల్డ్ ఇయర్ అంటాం, seventy six batch. Seventy seven నుంచి గవర్నమెంట్ ఏమో సెవెంటీ సెవెంటీ సిక్స్ గవర్నమెంట్ ఏమో ఇండియా అంతా ఇంటర్మీడియట్ చేసేసింది. అప్పటి వరకు కొంతమంది పీయూసీ, కొంతమంది లెవెన్త్ స్టాండర్డ్. ఆ రోజుల్లో ఇప్పుడు ఇంజనీరింగ్ అంతా ఫైవ్ ఇయర్స్ అయ్యేది. సో ఆ బ్యాచ్లో నేను ఆ రోజుల్లో కొద్దిగా వెస్ట్ బెంగాల్లో టైం పట్టేది రిజల్ట్స్ రావడానికి. జూలైలో వచ్చే రిజల్ట్స్, ఆ పాటికి కాలేజ్ లేదు. ఇదిగో వరంగల్కి వెళ్ళి అడిగాం, మా నాన్నగారు నాతో వచ్చి అక్కడేమో కలిసారు ప్రిన్సిపల్ని. ఒకరోజు వెయిట్ చేయండి, ఒక రెండు సీట్లు.
It's my privilege that I am here on this great occasion of uh, inauguration of renovated infrastructure, including new infrastructure. One crore బడ్జెట్తో ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన ఏవన్ కాలేజ్.
చిన్న చినుకుతో స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ కూడా నక్కా శ్రీనివాసరావు గారు కాంట్రిబ్యూషన్తో స్టార్ట్ అయింది, ఒక చినుకుతో. అది అయితే I'm not hero of the project అండి. మనకందరికీ తెలుసు, వర్షం పడేటప్పుడు ఆ నీటి చుక్క ఎక్కడ పడుతుందో దాన్ని బట్టి ఆ చుక్కకు విలువ వస్తుంది. ఒక మురికి కుంటలో పడితే మురికి కుంటలో కలుస్తుంది, ఒక చెరువులో పడితే చెరువులో కలుస్తుంది, సముద్రంలో పడితే ఉప్పు నీటిలో కలుస్తుంది, ఆల్చెప్పలో పడితే ముత్యం అవుతుంది. నేను ఏవేన్ గారిలో పడ్డాను కాబట్టి హీరో అయ్యాను. That's it. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ధైర్యాన్ని ఇచ్చింది ముగ్గురే ముగ్గురు వ్యక్తులు. ఒకటి వైచర్ల అదీప్ బాలాజీరావు గారు, alumni association including C Subbarao గారు, మీ వైస్ ఛాన్సలర్ బ్యాచ్. రెండు ఇంజనీర్ నాగేశ్వరరావు గారు, మూడు.
Alumni President.
Madam గారు ముందు రండి. మేడం గారు చూడండి సార్, క్లోజ్ అవ్వండి సార్, ఇంకా క్లోజ్ అవ్వండి. ఓకే, అదే.
ఆ, ఇది ఒక విధమైన శు- శుభదినం. ఆ, ఇంచుమించు నలభై ఎనిమిది ఏళ్ల తర్వాత ఆ, ఈ కాలేజీ సెవెంటీ సిక్స్ లో జాయిన్ అయ్యాను. డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఏడు వరకు చదివాను ఒక ఏడాది కెమిస్ట్రీ. దాని తర్వాత ఇంచుమించు నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చి ప్రిన్సిపల్ గారిని కలిసి, అదొక విధమైన సంకల్పం, అందరూ కలిసారు, నేనే కాకుండా అలుమ్నై అసోసియేషన్ కలిసి ఈ రోజు ఈ ఈ క్లాస్ రూమ్స్ కానీ రూమ్స్ కానీ ఈ రెనోవేట్ చేసామంటే ఇది ఒక విధమైన ఆ, సంతోషం. ఆ, నేను చెప్పినట్టుగా ఒక విద్యాలయ ఆ, చేసేది ఏమిటంటే, విద్య అనేది దాని గమ్యం జ్ఞానం, ఆ, దాని గమ్యం వ్యాపారం కానీ ప్రతీకారం కానీ కాకూడదు. ఆ విధముగా ఒకవేళ విద్యాలయ ఆ, పిల్లలకి ఆ విధంగా చదువు చెబితే వాళ్ళు కూడా ఆ వాళ్ళు వృద్ధిలోకి వస్తారు, ఆ చదువు వ్యర్థం అవ్వదు. సో ఆ విధముగా చదువుకొని ఈ కాలేజీకి ఇంచుమించు నూట అరవై ఎనిమిది సంవత్సరాలు బట్టి ఈ కైండ్ నేను జాయిన్ అయ్యేటప్పుడే మా మేనమామ చెప్పారు, ఇప్పుడే మీరు నువ్వేం చేసుకున్నా ఇక్కడ సీట్ మాత్రం పోగొట్టుకోకు, ఈ సీట్ జాయిన్ అవ్వు, దాని తర్వాత నువ్వు చూసుకో ఏం చేసుకుంటావు తర్వాత చదువుకో. సో ఆ విధంగా చూసుకుంటే ఈ ఈ alumni, past alumni C V Raman గారు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, రంగారావు కానీ, సిఆర్ రావు గారు, ప్రొఫెసర్ సిఆర్ రావు, ఇది ఒక ఆ విధమైన ఆ ఫేమస్ ఇన్స్టిట్యూషన్ ఇది. మనం ఆ విధంగా మనం అట్టే పెట్టుకుంటే నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ విధంగా వాళ్ళు చదువుకొని వృద్ధిలోకి వస్తారు. ఇది వైజాగ్ కాదు, ప్రస్తుతం ఇది వైజాగ్ లో ఉంది, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశానే కాదు, ఈ ప్రపంచం ఉన్నంత కాలం ఈ కాలేజీ పేరు ఆ విధంగా ముందరకు ఉంటుంది. అది నా కోరిక, అది నా నా కృతజ్ఞతలు.
అంటే సుబ్బారావు గారు ఈ కాలేజీకి ఎప్పుడో రుణపడి ఉన్నారు అనుకుంటున్నాను నేను. ఆయన ఎవరు అడగకుండా ఆయన అంతటా స్వచ్ఛంగా వచ్చి నలభై లక్షలు ప్రకటించి డెబ్బై లక్షల వరకు పూర్తి చేసి కళాశాలలు వారి వారి కుటుంబం తరఫున చేసినందుకు ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే తక్కిన పూర్వ విద్యార్థులందరూ కూడా సహకరించి ఈ కాలేజీ.